UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Sir ఇంకో విషయం సార్, ఇప్పుడు ఇండస్ట్రీ గురించి చెప్తున్నాను. ఇండస్ట్రీలో ఏదైనా ఒక మంచి జరిగింది అని చెప్పానంటే దాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి ఎంతో అంటే చాలా బాగా ముందుకు వచ్చేసి దాని గురించి మాట్లాడడం, సెలబ్రేషన్ సక్సెస్ఫుల్గా చేసుకోవడం జరుగుతుంది. అదే ఏదైనా ఒక అన్యాయం జరిగిందంటే ఎందుకని అంత త్వరగా రియాక్ట్ అవ్వరు?
భయం, మా సినిమా ఇండస్ట్రీని భయం, భయం గుప్పట్లో ఇండస్ట్రీస్. జగన్మోహన్ రెడ్డి గారికి భయపడి అరెస్ట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారిని ఒకళ్ళు రాలే. ముసుగులు వేసుకొని కర్టన్స్ వేసుకొని రెండు గెడలు వేసుకుని ఉన్నారు. ఎప్పుడైతే ఆయన సీఎం అయిపోయాడో మళ్ళీ అన్ని ముసుగులు తీశారు. టక్ టక్ మన మొత్తం టోటల్గా తయారయ్యారు. కొత్త బట్టలు కొనుక్కున్నారు, చార్టర్డ్ ఫ్లైట్ వేశారు, ఇంకొకరు వేశారు, బొకేలు తీసుకెళ్లారు, గజమాలు తీసుకెళ్లారు, సన్మానాలు తీసుకెళ్లారు. నీ అంతటి వాడు లేడు చంద్రబాబు గారు అన్నారు. కానీ కష్టాల్లో నేనే అందరూ రాకపోతే నేను మాట్లాడి ఇండస్ట్రీ అందరినీ రమ్మంటే నిజంగా చిన్నవాళ్ళు వచ్చారు, ఫెడరేషన్ వాళ్ళు వచ్చారు. ఆయన కోసం ఆయన కోసం ఎప్పుడో ఉద్యోగాలు వచ్చారు, సాఫ్ట్వేర్లు వచ్చారు, ఆయన అభిమానించి కార్యకర్తలు వచ్చారు, జెండా మోసే కార్యకర్తలు దెబ్బలు తిన్నారు లాఠీలతో. కానీ ఆయనతో పని చేయించుకున్న వాళ్ళు, ఆయన దగ్గర దోచుకున్న వాళ్ళు, ఆయనతో అభిమానించే వాళ్ళు, ఆయన చుట్టాలు, ఆయన బంధువులు, పలానా ఇంటి పేరు మాది, పలానా ఇంటి పేరు మీది, పలానా వాళ్ళు మాకు పలానా దగ్గర అవుతారు అని చెప్పుకునే వాళ్ళు ఎవరు కూడా, బావ వరుస అవుతాడు, అత్త వరుస అవుతుంది అనుకున్న వాళ్ళు కూడా రాకుండా దాక్కున్నారు జగన్మోహన్ రెడ్డికి భయపడి. నేను ఒక్కటి అడుగుతా సూటిగా, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎలక్షన్లో ఆయన గెలుచుంటే బాలకృష్ణ గారికి 50 సంవత్సరాల ఫంక్షన్ మీరు చేసేవారా? మీ గుండెల మీద చేసుకొని చెప్పండి నాకు ఒక్కటి చెప్పండి. ఇక్కడ కేసీఆర్ గారు గెలుచుండి, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గెలుచుంటే చేసేవారా?
ఇండస్ట్రీ భయపడుతుంది అయితే రాజకీయానికి,
రాజకీయానికి భయపడరు, రాజకీయ నాయకులకి వాళ్ళు అక్కడ ఎదుటి వాళ్ళకి భయపడుతుంది.
రాజకీయ నాయకులకి భయపడుతున్నారు.
ఇక్కడ ఇండస్ట్రీ భయపడే, చంద్రశేఖర్ గారికి భయపడే ఆంధ్రప్రదేశ్ 10 సంవత్సరాలు మన తరలి వెళ్లకుండా, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టకుండా, అక్కడ షూటింగ్స్ కరెక్ట్గా చేయకుండా, అక్కడ మొత్తం టోటల్గా ఏది కూడా మన ఆంధ్రప్రదేశ్లో 67% ప్రజల సొమ్ము మనం తింటూ రిలీజ్ చేసి అక్కడ ఆదాయం లేకుండా ఆదాయం లేని రాష్ట్రాన్ని చేసేసింది మా తెలుగు ఇండస్ట్రీ. ఎందుకంటే స్వార్థం. ఇక్కడ మా ఆస్తులు ఉన్నాయి, రేపు కేసీఆర్ గారు ఏమంటారు, మా వ్యాపారాలు ఉన్నాయి, కేసీఆర్ గారు ఏమంటారు, ఇక్కడ అది ఆ పరిస్థితుల్లో ఆ భయాల్లో ఉన్నారు. ఆ భయాల్లో ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకొచ్చి నట్టి నడుమైన ముంచేశారు. అంటే అంటారు చాలామంది, మేము ఇప్పుడు షూటింగ్లు చేస్తున్నాం కాదు, ఇక్కడి నుంచి వెళ్ళి ఇక్కడి నుంచి మనుషులు షూటింగ్ చేయడం కాదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఏంటో తెలుసు, ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, అక్కడే మొత్తం టోటల్గా జిఎస్టీ అక్కడే కట్టాలి, అక్కడే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవ్వాలా, మొత్తం టోటల్గా అక్కడే ఆఫీసులు పెట్టాలి, అక్కడ ఇక్కడ 30, ఇక్కడ 40%, అక్కడ 60% షూటింగ్ చేసుకోవాలా, అక్కడే నివాస ప్రాంతం చేసుకోవాలి మన ఆఫీసులు, అక్కడ ఇక్కడ రెండు రాష్ట్రాల ఆఫీసులు ఉండాలి.
ఆఫీసులు అవన్నీ ఉండి జిఎస్టీలు అవన్నీ గవర్నమెంట్ కడుతూ మనం అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ అది అక్కడ ఫైల్ చేస్తూ మనం అక్కడ ఎంప్లాయ్మెంట్ కొన్ని 10,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి అక్కడ వాళ్ళతో మనం షూటింగ్ చేస్తే మనం అక్కడ గవర్నమెంట్కి అక్కడ ప్రజలకి న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. ఇక్కడి నుంచి కారులో వెళ్ళిపోయి టూరిస్టులాగా వెళ్ళి టూరిస్టులా షూటింగ్ చేసుకొని మళ్ళీ తెలంగాణలో ట్యాక్స్లు కట్టి తెలంగాణలో అన్నీ చేసుకుంటే మనం దాన్ని టూరిస్ట్ అంటారు, తాత్కాలిక వీసా అంటారు కదా, టెంపరీ వీసా. అది అంటే వీసాలు ఉండవు కానీ టెంపరీ వీసా అని అంటారు, అది చెప్తున్నామా టూరిస్ట్ అంటారు.
అదే sir. Right.
శాశ్వత నివాసం అంటారు, గ్రీన్ కార్డు అంటే నేను అమెరికా భాషలో చెప్తున్నా. శాశ్వత నివాసం అక్కడ ఇక్కడ కూడా మీరు పెట్టుకోవచ్చు. రెండు ఐటీలు కూడా జిఎస్టీలు, రెండు జిఎస్టీలు కూడా పెట్టుకోవచ్చు. అక్కడ ఆఫీస్ అక్కడది, ఇక్కడ ఆఫీస్ ఇక్కడది.
Right sir.
ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే మనం టోటల్గా భయపడుతూ మా ఇండస్ట్రీలో చాలామంది ఇలాంటి వాటి విషయాల్లో బయటకు రారు. అదే jani master మళ్ళీ నిజం నిర్భయ అయిపోయి మళ్ళీ బయటకు వచ్చారంటే మళ్ళీ jani master దగ్గర బుకేలు గజమాలు తీసుకెళ్తారు.
Right.
Jani మాస్టర్కి ఈరోజు చెప్తున్నా చాలామంది నాకు తెలియదు, అసలు ఇండియాకే స్టారు, ఆయన ఇండియాలోనే మొత్తం టోటల్గా ఎన్ని పద్మభూషణ్ వచ్చింది, అవి వచ్చాయి, చాలా గొప్ప వ్యక్తి అని అంటున్నారు.
National award sir.
ఒక్కరు కూడా ఈరోజు ఆయన కోసం మరి ఫీట్ చేశారా? మరి ఎవరు కూడా సపోర్ట్ చేశారు? నాగబాబు ఏదో సపోర్ట్ చేసినట్టు కనబడుతుంది, ఒక్కటి కనబడుతుంది, మరి ఇంకెక్కడ ఏం కనబడట్లే.
Nagababu గారు చేశారు.
మళ్ళీ ఆయన బయటకు వచ్చిన తర్వాత అందరూ చెప్తారు
అంటే ఇప్పుడు ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. దానిపై నాగబాబు గారు స్పందిస్తూ ఆయన ట్వీట్ చేయడం జరిగింది సార్. అంటే నిర్ణయాలు అనేవి కూడా
అరెస్ట్ అనేది కాదు కాదు, అరెస్ట్ అనేది ఏంటంటే it's common అండి. యాజ్ లాని చట్టాన్ని ఎవరు తప్పించుకోలేరు. ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. ఆ అమ్మాయి పెట్టింది, ఆ అమ్మాయి ఇన్వెస్టిగేషన్ చేసి ప్రాథమిక సమాచారం ప్రకారం కొంత నో అదే ఆమె ప్రాథమిక సమాచారం ప్రకారం కొంత దాంట్లో నిజ నిర్ధారణ అయ్యి ఉంటుంది.
పెట్టిన సెక్షన్స్ కూడా చాలా పెద్ద సెక్షన్స్ వల్ల.
అయిన వెంటనే సెక్షన్లు పెడతారు, సెక్షన్ కూడా లీగల్ ఒపీనియన్ తీసుకుంటారు, తీసుకొని ఆల్రెడీ సెక్షన్లు పెట్టారు. సెక్షన్లు పెట్టిన తర్వాత అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేసి కొంత ఇన్వెస్టిగేషన్ చేస్తారు. తర్వాత అరెస్ట్ చేసిన తర్వాత కోర్టు వారు బెయిల్ ఇస్తారా బెయిల్ ఇవ్వరా అనేది వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది, కోర్టు వారి మీద ఆధారపడి ఉంటుంది.
Right.
కానీ ఇన్వెస్టిగేషన్ సాక్షి షీట్ వేసేటప్పుడు అసలు నిజ నిర్ధారణ ఏంటి, ఎన్ని ఎవిడెన్స్ దొరికాయి, ఎంతమంది సాక్షులు ఉన్నారు, ఎన్ని ఎవిడెన్స్ సబ్మిట్ చేయగలుగుతున్నారు, ఇవన్నీ ఉంటాయి. కనుక మనం ఏ కేసునైనా సరే మనం ఎదుర్కోక తప్పదండి.
Okay.
As మన లా అలా చెప్తుంది, చట్టం చెప్తుంది. కాబట్టి వాళ్ళు ప్రాథమికంగా వాళ్ళు కంపల్సరీ పోలీసులు చేయాల్సిన డ్యూటీ పోలీసులు చేస్తారు.
Right sir.
కనుక అప్పుడు దాకా వాళ్ళిద్దరిని సస్పెండ్ చేయాలని నేను అంటున్నాను.
ఓకే సార్. అక్కడ వరకు ఓకే. అయితే ఈ శిక్షలన్నిటి కూడా లా చూసుకుంటే ఓకే అక్కడ వరకు. ఇప్పుడు ఇండస్ట్రీలో వీళ్ళిద్దరు ఎవరు తప్పు అనేది తెలిసిన తర్వాత ఎటువంటి చర్యలు తీసుకుంటుంది మీ ఇండస్ట్రీ నుంచి?
ఏముండదండి
మళ్ళీ అవకాశాలు ఇస్తారా తీసుకొచ్చి?
ఎవరికి ఏమండి, నేను ఒక్క మాట అడిగిస్తారా, టాలెంట్ ఉంటప్పుడు ఎవరు ఆపలేరు, ఏ మెంబర్షిప్లు ఆపలేరు.
ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరికి?
ఈ అందరూ కలిపి మళ్ళీ ఒక
సార్ ఇప్పుడు మెంబర్షిప్ కార్డ్ లేని వాళ్ళు కూడా చాలామంది వర్క్ చేసుకుంటున్న వాళ్ళు ఇప్పుడు ఇంకా చాలామంది ఉన్నారు కదా సార్. ఆ రకంగా కూడా వచ్చి మళ్ళీ పని చేసుకుంటారు అప్పుడు.
కాదు కాదు అంటూ ఉండదు రండి అలాగే. ఎందుకంటే ఈ union strong, dance union strong, membership లేదని నాకు
ఇప్పటికీ డ్యాన్స్ యూనియన్ స్ట్రాంగ్ అయినా కానీ ఇప్పటికీ అందులో చాలా అవకతవకలు ఉన్నాయని చెప్పని ఆయన మీద, జానీ గారి మీద కూడా చాలా గొడవలు కూడా జరుగుతున్నాయి.
అవకతవకలు కామన్ అండి. అది కాదు యూనియన్లో అవకతవకలు ఉంటాయి, కాదు కాదు యూనియన్లో అవకతవకలు ఉంటాయి కానీ నాన్ మెంబర్షిప్ చేయడానికి లేదు, నాన్ మెంబర్షిప్ చేయడానికి లేదు, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది.
ఇప్పుడు గతంలో కూడా చాలా జరిగినాయి సార్.
అంటే నేనేమంటున్నానంటే అక్కడ ఇంప్లుయెన్స్ ఎవరికి ఉంటుంది, ఏముంటుంది? ఇప్పుడు ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఎవరో ఉన్నారని నేను అంటాను. ఉండొచ్చు, మేబీ ఎవరో ఒకరు ఉండొచ్చు.
ఓకే.
ఉండకుండా మరి గబగబ గబ చకచక జరిగాయి. నేను అయితే ఇది ఎప్పుడో జరిగింది, ఈ మధ్యకాలంలో మరి ఎందుకు జరగలేదు, ఏం జరిగింది, ఏం జరిగిందో నాకు తెలియదు. కానీ మరి చాలా ఫాస్ట్గానే తీసుకున్నారు. jani master తప్పు ఉంటే జానీ మాస్టర్ని అరెస్ట్ చేయాల్సింది, జానీ మాస్టర్ని సస్పెండ్ చేయాల్సింది. కానీ ఆ అమ్మాయిని కూడా నాకు అక్కడ దాంట్లో కూడా అమ్మాయిని ఇద్దరిని సస్పెండ్ చేస్తే ఇండస్ట్రీలో కొంచెం ఈ నమ్మకం కలుగుతుంది.
మీరు ఈ ప్రపోజల్ పెట్టారా సార్? మీరు ఈ ప్రపోజల్ ఏమైనా పెట్టారా? అంటే కమిటీకి చైర్మన్ చాంబర్కి ఏమైనా పెట్టారా మీరు ఇప్పుడు అన్న ప్రపోజల్?
ఏం పెడతాం, ఏం పెట్టాలి? ఎవరు పట్టించుకున్న లేరు అక్కడ, పట్టించుకోరు అక్కడ.
ఇద్దరిని కూడా సస్పెండ్ చేయాలి.
నేను కౌన్సిల్ జాయింట్ సెక్రటరీ కదా, ఎప్పుడు ఏం జరుగుతుందో మాకు 50 సంవత్సరాలు కన్ఫర్మేషన్, 50 సంవత్సరాల ప్రోగ్రామ్ జరుగుతున్నట్టు మాకే తెలియదు.
అవును సార్.
50 సంవత్సరాల ప్రోగ్రామ్ జరుగుతుందో తెలియదు. అక్కడ ఎవరెవరు డబ్బులు పంచుతున్నారో తెలియదు. అవకతవకలు అని చెప్పారు కదా మీరే, అవకతవకలు అన్ని దిక్కులా ఉన్నాయి.
ఉన్నాయి.
ఒకటి 5 సంవత్సరాలు ఒక సెక్రటరీ కూర్చుంటున్నాడంటే అవకతవకలు కాకుండా ఉంటాయా? వాళ్ళు ఇల్లు ఒక నివాసం ఏర్పరచుకున్నారు, not only ఆ ఆఫీసెస్, నివాసం ఏర్పరచుకుంటున్నారు అంతే. ఉదయం వస్తున్నారు, రాత్రి 10 దాకా అక్కడే కూర్చుంటున్నారు, సెటిల్మెంట్లు అక్కడే, అన్నీ అక్కడే. కనుక అందుకనే నేను చెప్తున్నాను కదా, దామోదర్ ప్రసాద్ సినిమాలు మానేశాడు, ఇంకా దాని మీదే కూర్చున్నాడు.
అవును సార్.
ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది?
మీరే చెప్పాలి.
అదే ప్రశ్న, దాంతో సమాధానం ప్రశ్న రెండు ఉంది. సినిమాలు మానేశాడు, ఉదయం వస్తున్నాడు 9 గంటలకి, రాత్రి 10 గంటల దాకా అక్కడే ఉంటున్నాడు. మరి ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది? 5 సంవత్సరాలు అయింది ఆయన secretary. Okay, so many people chamber council అవకతవకలు జరుగుతున్నాయి, ఇది జరుగుతున్నాయి. ఇన్ఫర్మేషన్ ఈసీ మెంబర్స్కి లేదు, ఈసీ మీటింగ్ బైలా ఫాలో అవ్వట్లేదు, బైలా రూల్ ఫాలో అవ్వట్లేదు, ఏదో మొత్తం టోటల్గా ఇంకా అన్నీ జరుగుతూ చాలా ఉన్నాయి. కనుక మీరు ఇందాక అవకతవకలు అని చెప్పారు కదా, ఈ అవకతవకలు అన్నింటిలోనూ యూనియన్లో ఉంటాయి. చిత్రపూరి కాలనీలో మరీ కుంభకోణాలు, కుంభకోణాలు అందరికీ మొత్తం టోటల్గా కౌన్సిలే అక్కడ కేరా పడ్డస్, అందరూ అక్కడే కూర్చుంటారు వచ్చి. అది ఇక్కడ ఏదో చెప్తున్నాను కదా, దాని అందరికీ బాస చంద్రబాబు శ్రీనివాసరావు ఉంటున్నాడు, ఒక రోగ్గాడు, అటు రోగ్ కన్నా దారుణ వాడు అంతే వాడు. అది కాదు, సొసైటీ ల్యాండ్కి డబ్బులు ఇవ్వడం ఏంటి? సొసైటీ ల్యాండ్ ప్రజల డబ్బు, అదే సొసైటీ ల్యాండ్కి కూడా డబ్బులు ఇచ్చి
ఇండస్ట్రీ వాళ్ళందరూ కలిసి మీరు నియమించుకున్న వాళ్ళే కదా సార్ వాళ్ళంతా, వాళ్ళు మీరు నియమించుకున్న వాళ్ళేగా.
ఎవరు నియమించుకున్నారంటే ఒకటండి, తప్పు జరిగితే నేను తప్పు చేసినా దాన్ని ప్రశ్నించవచ్చు, మీరు తప్పు చేసినా ప్రశ్నించవచ్చు. అక్కడ ప్రశ్నించే హక్కు ఉంటే మీ దగ్గర చెప్పను, అక్కడ ప్రశ్నించే హక్కు లేకపోతే మీ దగ్గర చెప్తాను. లోకేష్ గారిని కలిసే అవకాశం ఉంటే మీ దగ్గర చెప్పను, నాకు చంద్రబాబు నాయుడు గారి దగ్గర కలిసే అవకాశం ఉంటే మీ దగ్గర చెప్పను, పవన్ కళ్యాణ్ గారిని కలిసే అవకాశం ఉంటే మీ దగ్గర చెప్పను. మీ దగ్గర ఎందుకు చెప్తాం అంటే ఏ కోసానైనా మీ దగ్గర నేను మాట్లాడింది మీ దగ్గరికి వెళ్తుందేమో, అది నిజం ఉందా అబద్ధం ఉందా దాన్ని వెరిఫై చేసుకుంటారేమో అనేది is ఆ మీడియా ద్వారా చెప్తాం.
దృష్టికి వెళ్తుందని.
అంటే మనకు అవకాశం డైరెక్ట్గా కలిసే అవకాశం లేనప్పుడు ఎక్కడ చెప్తాం? మీడియా ద్వారా చెప్తాం. అది thank you.
Right sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.